నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. ఏం కృంగిపోవద్దు. కొంతమంది యథార్థ హృదయులై దేవుణ్ణి ప్రేమించి సేవిస్తా ఆయన కార్యాల కొరకు ఓపికగా కనిపెట్టుకుని ఆయనకి వెళ్ళి చూస్తున్నారు. Don't worry, శ్రేష్టమైన దాన్ని పొందుతావు నువ్వు. శ్రేష్టమైన దాన్ని పొందుతావు, శ్రేష్టమైన దాన్ని పొందుతావు. దాచిపెట్టి ఉంచుతాడు నీకు. నమ్మదగిన దేవుడు. మీరు నిజంగా ఆత్మ సంబంధులైతే, నిజంగా దేవుని ఆత్మకార్యాలు ఎరిగిన వాళ్ళైతే, నిజంగా పరలోక రాజ్య పౌరులే అయితే, నిజంగా నాకు ఈ లోకరాజ్యం గొప్ప కాదు, ఈ లోకంలో మనుషుల మాటలు నాకు ఎక్కువ కాదు, నాకు ఆ లోకమే ఎక్కువ అని నువ్వు అనుకుంటే, ఇది మొదలుకొని ఇక చింత, దుఃఖం, వేదన వదిలే. ఆయన్ని సన్నుతించి, ఆయనలో ఆనందించి, ఆయన విశ్రాంతిలో ఉండు. గుర్తుపెట్టుకో, నువ్వు అనవసర విషయాలను, ఈ సంగతులు ఆ సంగతులు ఇవి ఇవి అవి అని నువ్వు బాధపడి దేవుణ్ణి బాధ పెట్టవాకు. దేవుడు చెప్పాడు మర్యాదగా సంతోషంగా ఉండని. ఏమని చెప్పాడు? మర్యాదగా. ఏంది అటు చెబుతున్నారు? మర్యాదగా అంతే. అవసరమైతే రెండు కొట్టి కూడా సంతోషించంటాడు. కొడితే ఆడ సంతోషిస్తాం ప్రభు అంటే, అంతే, నువ్వు సంతోషించాలి అంతే, లేకపోతే కొడతా. ఇది ఎక్కడ దౌర్జన్యం తండ్రి? సంతోషం అంటే పరిస్థితులను బట్టి మాకు రావాలి, అనవసరం, నువ్వు సంతోషించాలి అంతే. ఏంటి నేను లేనా? నేనున్నాగా, నువ్వు సంతోషంగా ఉండు అంటే అన్నీ అప్పులు అయిపోయినాయి ఇప్పుడు. అరే అప్పులైతే సంతోషంగా ఉండు, నోరు మూసుకొని. మరి అప్పులు నేను చూసుకుంటాగా, ఎప్పటికి ఏది అందించాలో అది అందిస్తాను, ప్రశాంతంగా ఉండు, నన్ను నమ్ము. మనం ఆయన్ని నమ్ముతున్నాం అంటానికి గుర్తు ఏంటంటే మనం హ్యాపీగా ఉంటాం. మనం ఆయన అనుమానిస్తున్నాం అంటానికి గుర్తు ఏంటంటే దుఃఖంలో ఉంటాం. తరచుగా నువ్వు అలాగ దుఃఖాలు వేదనలు కొనసాగించొద్దు, వదిలేయి. ఈ ఉపవాసాల్లో ఈ నాలుగవ కూటమిలో ఈ రెండవ దినమందు దేవుడు మనకు అందిస్తున్న మాట, మీరు నా రాజ్య సంబంధులు, మీ జీవితాలన్నీ నా చేతుల్లో ఉన్నాయి, కలత చెందొద్దు, శ్రేష్టమైన వాటిని మీకు అందించడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను అంటాడు దేవుడు. అంటున్నాడు ఆయన. ఎక్కడ వినుకొండ వినుకొండ అవతల పోయి దేవులాడా. మీటింగ్స్ కోటాలకి స్థలం వినుకొండ అవతల దాదాపు 100 కిలోమీటర్ల అవతలకు పోయా. ఫారెస్ట్ అదంతా, అక్కడ రేటు తక్కువ వచ్చిందని పోయా. అసలు ఆడికి ఎవరు వస్తారు? నా విశ్వాసం, అడవిలోకైనా వస్తారు, ఆయన తీసుకొస్తాడని. దేవునికి మహిమ. పోయి ఆ కొండలమ్మడి తిరుగుతా పక్కన నీళ్ళతో చెప్తా ఉన్నారే, మనం ఏడ తిరుగుతున్నాం కానీ ఆయన నమ్మదగినోడురా, అక్కడే దాచిపెడతాడురా, మనకు ఆడే ఉంటుందిరా, ఎక్కడో దాచిపెట్టి ఉంచుతాడురా. ఆ సమయం వచ్చిందాకా మనకు అర్థం కానీడు, ఆ సమయం వచ్చినప్పుడు మనకు అర్థమైద్దిరా, అక్కడే ఉంచుతాడురా అనుకుంటా తిరిగా. నిజంగా 100 కిలోమీటర్లు ఎక్కడా, 6 కిలోమీటర్లు ఎక్కడా? సిద్ధపరిచాడా లేదా? నా మాట సిగ్గుపడిందా? నా నిరీక్షణ సిగ్గుపడిందా? 6 కిలోమీటర్ల ప్రార్థన తోట, అదే 6-7 కిలోమీటర్లు మీటింగ్ గ్రౌండ్. ఇప్పుడు మీకు ఏముందిలే అనిపించవచ్చండి, నాకు అది పెద్ద విషయం. 100 సార్లు ఏం చెబుతా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 1000 సార్లు ఏం చెబుతా, నాకు అది పెద్ద విషయం. మరి మీకేముందిలే ఆప్ట్రాల్ అని అనిపించవచ్చు మీకు, కానీ నాకు ఆప్ట్రాల్ కాదు, అది చాలా విచిత్రం. దాచిపెట్టాడా లేదా? అప్పచెప్పాడా లేదా? ఇంకా ఇస్తాడా లేదా? ఈడు అది కూడా ఇస్తాడా ఈడ? దేవునికి మహిమ. అది అంతే, అట్లా ఉంటాయి. నేను చూడు ఎంత దూరం ఇందాక ఓపెన్ అయింది ఒక షెడ్డు, సేవకుల తరబీదు కోసం సిద్ధపరిచిన షెడ్ అది ప్రార్థన తోటలో. రేపు కూటమయ్యాక చూసిపోండి. దేవునికి మహిమ. నీకు కూడా దాచిపెట్టి ఉంచుతాడు తమ్ముడా. ఎంత ప్రేమ నువ్వంటే, ఎంత ప్రేమ నువ్వంటే పట్టించుకున్నట్టున్నాడని వదిలేస్తున్నాడు, వదిలేశాడు అనుకుంటున్నా అయింది. సేవకులు కొంతమందికి ఏమో నన్ను వదిలిపెట్టినట్టే ఉన్నాడు అసలు, నా బతుకు ఏం అర్థం కావట్లేదు అసలు నాకు. ఏమయ్యా, నిన్ను పిలిచి పేరు పెట్టి పిలిచి నిన్ను అభిషేకించి నిన్ను ఎంతగా సిద్ధపరిచి వాడుకోకుండా వరకు కూర్చోబెడతాడు. ఒక టైం ఉంటుంది, ఆగు, నీకు దండం పెడతానయ్యా అన్నదాకా, విశ్రాంతి లేదయ్యా అన్నదాకా వాడుకుంటాడు. ఆ రోజు వస్తుంది. ఈరోజు నాకు అదే పరిస్థితి అయింది. ఇటు జనాన్ని చూసి ఇటు పరిగెత్తుతున్నా. ఒకసారి ఏమో స్టార్టింగ్లోనే మోకాళ్ళు వేసి ప్రభువా నాకు ఆత్మల నిమ్ము, లేకపోతే నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేసి, మీరు నమ్మండి నమ్మకండి, నిజంగా ఇంతే ప్రార్థన చేశాను. మోకాళ్ళు వేసి నాకు ఆత్మల నిమ్ము, లేకపోతే నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేశా. సరే నీ పిచ్చి కుదిరిస్తా నాగురా అని ఇప్పుడు వదిలాడు. ఇప్పుడు వదిలితే ఏడికన్నా మనం దొంగోడు పోయి వచ్చినట్టు పోయి వస్తున్నా, ఏం చేద్దాం ఏమండి. మొన్న మీటింగ్ కట్టెలు నరుగుతూ ఉంటే వెనక నుంచి ఫోటో తీశాడు ఒకడు. ఒరే ఎక్కడ తీస్తున్నా కూడా అర్థం కావట్లేడు ఫోటో.
బ్యాక్ సైడ్ అండి వాళ్ళ పిచ్చెట్టుంది. ఇప్పుడు ఏ కాడికి తప్పించుకొని పారిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకు ఈ విషయాలు చెబుతున్నాను మీకు అర్థమైంది కదా. నా దేవుడు నమ్మదగినవాడు. ఎటు పోవాలో కూడా తెలియట్లే, దొంగల్లా తిరుగుతున్నా మఫ్టీ డ్రెస్ వేసుకొని, అయినా గుర్తుపడుతున్నారు. నాకు అర్థం కావట్లా. నేను అడుగుతున్నా కొంతమందిని, అసలు నేను ఈ అవతారం వేశా కదా ఎట్ట గుర్తుపట్టా అంటే, అన్నావు నువ్వు అడు తిరుగున్నా గుర్తుపడతా అన్నావు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎన్ని గెటప్పులు వేసినా నీ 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 స్ట్రక్చర్ ఐడియా ఉంటుందన్నా మాకు. నువ్వు అటు తిరుగున్నా సరే నిన్ను గుర్తుపడతాం మేము. నన్ను బాగా పట్టించేది పిల్లలు. పిల్లలు పట్టిస్తారు ఎక్కడున్నా సరే, అడ్డుగో శాలేమన్నా వచ్చాడు అడ్డుగో అని చెప్పి. అమ్మో వాళ్ళ కళ్ళు మామూలు కళ్ళు కాదు, అట్టిస్తాడు. ఆగి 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 ఆయన వాడుకోవటం మొదలు పెడితే ఇక జాలయ్య అన్న దాకుంటుంది ఆయన కార్యం. నమ్మితే స్తోత్రం చెప్పు. నీకు కూడా ఏమండి, మన దేవుణ్ణి బట్టి ఆ మాత్రం చెప్పుకోలేమా? అంత మాత్రం నమ్మలేమా? ఆయన పిడికిలి విప్పి ఇస్తే దాచడానికి కూడా నీకు స్థలం దొరకదు. అంత పెద్ద పిడికిలి అయింది. అధైర్యపడద్దు, దిగులు పడద్దు. సంతోషంగా ఉంటారా లేదా? మర్యాదగా నవ్వండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏడు మొఖాలు తీసేయండి, కళ్ళ కళ్ళ కళ్ళాడుతుండాలా. మనకు అప్పులు ఇచ్చినోడు కూడా మైండ్ పోవాలా. ఇదేంద్ర ఈడికి ఇచ్చి నేను దిగులుగా తిరుగుతున్నా, ఈడే ఇగిలించుకుంటా తిరుగుతున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈడికి ఇచ్చి నేను నిద్ర మాత్రలు మింగుతున్నా, ఈడేమో ఆనందంగా తిరుగుతున్నాడు. నేను చెప్పే జోక్ నిజంగా అంతే ఉండాలి. హ్యాపీ, క్రీస్తు యేసునందు సంతోషం. చేయడా దేవుడి కార్యం? ఎంతమందికి విశ్వాసం ఉంది? మరి నిలబడతారా? కూటం అయిపోగానే మళ్ళీ అటు పెడతారా? ఉసురు ముఖం పెడతారా? అరే నేను ముఖం ఫీలింగ్ పెట్టినప్పుడు చూపిస్తే భలే ఉంటుందిరా, అప్పుడు చూపించరా. మనోళ్ళ ముఖాలు నేను పెడతాను అప్పుడప్పుడు. లోపలేమో బయటికి కూటం అయిపోయి పెట్టిన అయ్యో అయ్యో, నేను ఇప్పుడు దాకా వాక్యం విని ఏడు ముఖం పెట్టు అని గద్దిస్తే చేస్తాడులే ఏసై చేస్తాడులే.
కృంగిపోవద్దు, కలత చెందొద్దు. ఆయన తలపుల్లో నువ్వున్నావు. ప్రాణం పెట్టాడు నీకోసం. ప్రాణం పెట్టినోడు చేయడా? తప్పకుండా చేస్తాడు. లే, మోకాళ్ళ మీదకి రా, మోకాళ్ళ మీదకి రా. పరలోక రాజ్యం నీది. ఇశ్రాయేలుకి భూలోక రాజ్యం వాగ్దానం చేసిన దేవుడు మనకి పరలోక రాజ్యాన్ని వాగ్దానం చేశాడు. పరలోక రాజ్యం ఒక్కటే ఇస్తానల్లా, పరలోక రాజ్యంతో పాటు భూమి మీద మన మనుగడకు కావాల్సినవన్నిటినీ కూడా దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఏం తిందుమో, ఏం తాగుదుమో, ఏంది నా గతిని ఆలోచించొద్దు. నీకు కావాల్సినవన్నీ నేను సిద్ధపరిచాను. ఒకటొకటిగా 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 తగిన కాలం మంది అన్నీ నీ చేతికి వస్తాయి. నువ్వు నన్ను మహింపరుస్తావు. ఈరోజు కన్నీళ్లతో ఉన్నావు, ఆనాడు ఆనంద బాష్పాలతో నన్ను మహింపరుస్తావని నా ప్రభు మాట్లాడుతున్నాడు. ఇది నేను అనుభవించి చెప్తున్న విషయం. ఇది నేను అనుభవపూర్వకంగా ఎరిగిన సత్యం. ప్రార్థన చేద్దాం. నా తండ్రి, ఈరోజు నా గుండెల్లో ఉన్న భయాన్ని తొలగించి గొప్ప ధైర్యాన్ని, గొప్ప ఆదరణని, గొప్ప విశ్వాసాన్ని, అలాగే నా దృష్టి పరలోక రాజ్యం వైపు మళ్లించి నీవు తలవై ఉండి నా సమస్త సంగతులు వింటున్నావని, సమస్త సంగతులు నువ్వే ఆలోచిస్తున్నావని, నాకు కావలసిన సమస్త సంగతులు సిద్ధపరుస్తున్నావని స్పష్టంగా నాతో మాట్లాడి నన్ను ధైర్యపరిచి నా గుండెను ఆదరించావు. నిజమే, నేను దుఃఖపడ్డది నిజం, భయపడ్డది నిజం, కలత చెందింది నిజం, మనుషుల మాటలను తలుచుకొని తలుచుకొని కుమిలి కుమిలి ఏడ్చింది నిజం. ఈరోజు నేను ఆదరణ పొందాను. నేను తప్పకుండా నీ రాజ్యం వైపే దృష్టి పెడతాను. యేసయ్య, నీ వైపే దృష్టి పెడతాను. పరిశుద్ధాత్ముడా, నువ్వు మమ్మల్ని యేసు పోలికలోనికి మార్చడానికి వచ్చావు, తెలుసుకున్నాను. యేసు వలె ఆలోచించడానికి, యేసు వలె ప్రవర్తించడానికి, అన్ని విషయాలలో యేసు వలె ఉండడానికి నా వంతు నేను ఎదగడానికి సిద్ధపడుతుండగా నాకు సహాయం చేసి నన్ను ఎదుగుదలలోనికి నడిపించు. కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. నీ మాటల చేత నా గుండె బరువును దించినందుకు వందనాలు, ధైర్యపరిచినందుకు వందనాలు, స్వస్థపరిచినందుకు వందనాలు, సంతోషాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు, నా కళ్ళు వెలిగించినందుకు స్తోత్రాలు, ఓ నన్ను వాడుకుంటానని వాగ్దానం చేసినందుకు వందనాలు, ఓ విస్తారమైన కార్యములు చేయబోతున్నానని వాగ్దానం చేసినందుకు వందనాలు, నేను నీకు దాచి ఉంచాను అని చెప్పింది నీకు వందనాలు, వందనాలు, వందనాలు. చెప్పిన మాటను బట్టి నీకు వందనాలు. నీవు నా రెక్కల నీడలో ఉన్నావని చెప్పినందుకు వందనాలు. ఓ నాకు సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు. నీ బలీయమైన కార్యాలు చేయబోతున్నందుకు నీకు వందనాలు. ఓ నా సిగ్గుని తొలగించి నా తలని ఎత్తుతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీకు వందనాలు, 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 కృతజ్ఞతలు చెల్లి.
మళ్ళొక్కసారి నన్ను ధైర్యపరిచావు, నా బిడ్డల్ని ధైర్యపరిచావు. దేవా, ఈ వాగ్దానం కోసం కాచుకొని ఉండగా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. ఎక్కడన్నా నిన్ను బాధ పెడుతున్నామేమో, ఎక్కడన్నా నిన్ను అభ్యంతరపరుస్తున్నామేమో, ఎక్కడన్నా నువ్వు నొచ్చుకునే విధంగా ప్రవర్తిస్తున్నామేమో, మమ్మల్ని క్షమించు, క్షమించు. నీ రక్తముతో కడుగు. మాకు నీ సంతోషమే కావాలి, మాకు నీ ఆనందమే కావాలి, మాకు నీ నెమ్మదే కావాలి.
ఆమేన్. అవునే కావాలి.
దేవా, నీవు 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 మమ్మల్ని బట్టి ఆనందపడాలి, మమ్మల్ని బట్టి నీవు నెమ్మదిగా ఉండాలి, కలత చెందకూడదు ప్రభువా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా.
స్తోత్రం, స్తోత్రం.
తెలిసి తెలియక ఇంతవరకు పిచ్చిగా ప్రవర్తించి ఉంటే మన్నించు, అనవసరంగా దుఃఖపడి ఉంటే క్షమించు, అన్యజనుల్లాగా వాటి కోసం వీటి కోసం విచారపడి ఉంటే మన్నించు.
మన్నించు, మన్నించు.
ఇక నేను నీ బిడ్డగా నిలుస్తాను, గెలుస్తాను.
అవును. ఆమేన్.
నీకు వందనాలు చెల్లిస్తాను. యేసుక్రీస్తు నామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి,
ఆమేన్.
ఆమేన్.